మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
మూసిపై ముందుకే మార్చి నెలాఖరుకు తొలి దశ అంచనాల ఖరారు. ఆ వెంటనే 21 కిలోమీటర్ల పనులకు టెండర్లు. ఇదైతే దేని గురించి అంటే మూసీ రివర్ గురించి అయితే ఇచ్చారు. ఈ మూసీ రివర్ అయితే మార్చ్ లాస్ట్ డే వరకు అయితే ఈ ఫస్ట్ ఫేజ్ని అయితే కంప్లీట్ చేస్తామని అయితే చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాలను బహిష్కరిస్తున్నాం, ఇదైతే కొన్ని పార్టీ మెంబర్స్ వాళ్ళు అయితే అంటున్నారు. జలాలపై చర్చించేందుకు కేంద్ర కమిటీ, జల సంఘం చైర్మన్ నేతృత్వంలో 12 మంది సభ్యులు. ఇదైతే ఇప్పుడు వాటర్ గురించి, వాటర్ రిసోర్స్ గురించి అయితే చర్చించడానికి అయితే ఒక కేంద్ర కమిటీని అయితే నిర్వహించబోతున్నారు. ట్రైబ్యునల్ తీర్పు తర్వాతే పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ పరిశీలన, కేంద్ర జల సంఘం స్పష్టీకరణ. వివరాలు సరిగ్గా లేనందు వెల్లడి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు పాలమూరు ఇంకా రంగారెడ్డి డిపిఆర్ పరిశీలన గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ ట్రైబ్యునల్ తీర్పు తర్వాత అయితే ఇదైతే పరిశీలించబోతున్నారని అయితే చెప్తున్నారు. సంఘం శరణం గచ్చామి. ఇదైతే ఫ్రెండ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
Water deaths, Indore commissioner removed. Crackdown on officials as toll rises to 10. This is about the water deaths means totally the pollution was coming in the water. So the Indore commissioner was removed the total garbage areas. Center forms committee to resolve TAP water disputes. This is about the TAP means Telangana and Andhra Pradesh water disputes about the Krishna and Ganga river water. Who owns flood water on an interstate river? Supreme Court to examine. This is told by the Supreme Court to the PBLP means Polavaram Banakacherla link project. From the flood water it was became a river, so they are telling no issues is from it and don't examine it. SC to courts impose timelines in props If there's delay.
నియాక్గా పైపైకి. రాష్ట్రంలోని 396 ఉన్నత విద్యా సంస్థలకు గుర్తింపు.
Mummy.
రెండేళ్లలో 14వ స్థానం నుంచి 9కి చేరిన తెలంగాణ. కొత్తగా 98 కాలేజీలకు గ్రేడ్. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన తెలంగాణ అయితే అంటే ఇప్పుడు టోటల్గా అయితే ఒక రాష్ట్రంలో అయితే 396 ఉన్నత విద్యా సంస్థలు, అంటే ఇప్పుడు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ ఇవైతే ఉన్నాయి. గ్రేట్ అనిపించి ఇప్పుడు ఆ తర్వాత అయితే 2 ఇయర్స్ నుంచి మన తెలంగాణ అయితే 14th ప్లేస్లో అయితే ఉంది. కానీ ఆ తర్వాత అయితే 9th ప్లేస్కి అయితే పొజిషన్కి అయితే వచ్చింది. మండలిలో ప్రశ్నోత్తరాలు, ప్రత్యేక ప్రస్తావనలు, వినతులు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు అసెంబ్లీలో అయితే ఏం జరుగుతున్నాయి వాటి గురించి అయితే ఇచ్చారు.
Minister Sridhar clears air. CM says government firm on Musi rejuvenation. BRS states walk out from assembly. This is about some news yesterday. In the opposition raises concerns about the expansion. No property tax higher in expanded GHMC. This is about the Greater Hyderabad Municipal Corporation. Telangana to impose road safety tax on new vehicles. 21 years old abused attacked in plant on New Year Day. This is about the some attacks on the 21-year-old abused member. Five victims lose nearly 3 crore in stock market investment flops. This is about the some. Now the cybercrime members was doing the cybercrime members was hacking the OTC and the IPO trades. So the 3 crore members was got lost in the stock market. Mummy.
ప్రకృతి హెచ్చరిస్తోంది వింటున్నారా? భారతదేశంపై వాతావరణ మార్పుల ప్రభావం ఏడాదికేడాది ఉధృతమవుతోంది. నిరుడు జనవరి నుంచి నవంబరు వరకు 334 రోజులు ఉంటే వాటిలో 331 రోజుల పాటు దేశంలో ఎక్కడో ఒకచోట తుపానులు, వరదలు, అధిక ఉష్ణోగ్రతలు, మట్టి పెళ్ళలు విరిగిపడడం వంటివి ఎక్కువగా సంభవించాయి. వీటి దెబ్బకు మొత్తం 4,419 మంది ప్రాణాలు కోల్పోగా 4.3 కోట్ల ఎకరాల్లో పంటలు నాశనమయ్యాయి. ఇలాంటి విపత్తుల కట్టడికి అంతర్జాతీయ సమాజంలో కలిసి భారత్ తక్షణమే గట్టి చర్యలు పూనుకోవాలి. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే క్లైమేట్ చేంజింగ్ గురించి అయితే ఇచ్చారు. మన ఇండియాలో అయితే పాపులేషన్ కూడా అయితే ఎక్కువైతే ఉంది, కానీ పాపులేషన్ ఉంటే సరిపోదు, వాటిని ఈ న్యాచురల్ రిసోర్స్ని అయితే కాపాడుకోవాలి. అంటే ఇప్పుడు లైక్ ప్లాంట్స్ ఇంకా ఫీల్డ్స్ అయితే ఉంటాయి కదా, అగ్రికల్చర్ ఫీల్డ్స్, వాటి గురించి. ఇప్పుడు ఇందులోనైతే ఈ డెవలప్మెంట్ మొత్తం అన్నీ అయితే ఓన్లీ కంపెనీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఫ్యాక్టరీస్కి అయితే వెళ్తుంది. ఆ తర్వాత అయితే అందులో నుంచి వదిలే బ్యాడ్ ఎయిర్ కానీ ఇంకా కెమికల్స్ కానీ అదైతే క్లైమేట్కి అయితే ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఇస్తుంది. అప్పుడు ఇచ్చినప్పుడు మనకి అప్పుడైతే ఏం తెలియదు, ఆ తర్వాత అయితే తెలుస్తుంది. ఎందుకంటే అది కొన్ని రోజులు టైం తీసుకుని అయితే రియాక్ట్ అయితే అవుతుంది. అంటే ఇప్పుడు వర్షాలు పడడం కానీ ఎక్కువ, లేదా ఫ్లడ్స్ రావడం, ఇంకా ల్యాండ్ స్లైడ్స్ రావడం, ఎర్త్క్వేక్స్ రావడం అనేటివి అయితే జరుగుతాయి. ఇప్పుడు ఇందులోనైతే ఈ జనవరి నుంచి నవంబర్ వరకు అయితే 334 డేస్ ఉంటాయి. అందులో అయితే 331 డేస్లో అయితే ఈ ఫ్లడ్స్, ఎక్కువ రెయిన్స్ అయితే నమోదైతే అయ్యాయి. అందులో అయితే 4,419 మెంబర్స్ అయితే చనిపోయారు రిపోర్ట్స్ ప్రకారం అయితే. ఇంకా 4.3 క్రోర్స్ ఆఫ్ ల్యాండ్ కూడా అయితే స్పాయిల్ అయితే అయ్యింది, అగ్రికల్చర్ ల్యాండ్స్. ఇప్పుడు దీన్ని ఆపడానికి అయితే మన ఇండియా దగ్గర ఒక సొల్యూషన్ ఉండాలనేది ఇచ్చారు. గతి తప్పిన ఋతువులు విపత్తుల వల్ల నిరుడు దేశంలో చాలామంది జీవనాధారం దెబ్బతిని పోయింది. అనేక కుటుంబాలు మానసిక కుంగుబాటుకు లోనయ్యి ఈ నష్టం వెలకట్టలేనిది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఇలా అయితే ఫ్లడ్స్, ఎర్త్క్వేక్స్ ఇలా రావడం వల్ల అయితే చాలా మన ఇండియాలో అయితే చాలా ల్యాండ్ యూజ్ అవుతుంది. ఇంకా హ్యూమన్స్ కూడా అయితే లూజ్ అవుతున్నాం. దాని గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్,
Filth and encroachment. Water quality of 185 lakes across Hyderabad deemed poor. This is about the introubled waters, means like Musi River and the other rivers are getting the pollution, and the TGPCB means Telangana Pollution Control Board was telling it will control the pollution in water. Lawn Food Lab for Telangana and Andhra Pradesh leading to delay in test. This is about the some chicken and other food items which are getting polluted and it was becoming the poison. Because of that, so many members are dying, so they have checked it.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, హింసతో విలవిల. ఎడతెగని హింస కారణంగా ప్రపంచ ఆర్థికానికి 2024లో 19.97 లక్షల కోట్ల డాలర్ల నష్టం వాటిల్లింది. విశ్వ జీడిపిలో అది 11.6 శాతానికి సమానం. 2023తో పోలిస్తే హింస 3.8% మేర పెరిగింది. దీనివల్ల 2024లో వాటిల్లిన నష్టంలో ఆయా పరిస్థితుల వాటా. ఇదైతే దేని గురించి అంటే ఈ వార్స్ ఇంకా కొన్ని అయితే డిసీజెస్ కంట్రోల్స్ అయితే ఉంటాయి కదా. ఇప్పుడు వార్స్ పరంగా చూసుకుంటే అయితే మనకి ఇయర్లో అయితే చాలా వార్స్ అయితే జరిగాయి. ఇప్పుడు 2024 నుంచి అయితే ఉక్రెయిన్ ఇజ్రాయెల్ వార్ అయితే చూసాము. ఆ తర్వాత ఉక్రెయిన్ రష్యా వార్ కూడా అయితే ఉంది. ఇప్పుడు అలా అయినప్పుడు అయితే అందులో ఉన్న పీపుల్స్ అయితే చనిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఫుడ్ లేకైతే వాళ్ళు చనిపోతున్నారు. ఇలా చనిపోయినప్పుడైతే అది దేశం ఎకనామిక్ జీడిపిని అయితే తగ్గిస్తుంది. అదైతే తెలియడం లేదు. ఇప్పుడు 2024లో కొన్ని కంట్రీస్కి అయితే జీడిపి 11.6% ఉంటే అది మొత్తానికి మొత్తం యుద్ధం వల్ల అయితే తగ్గిపోతుంది. దాని గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఉప్పు కయ్యాల్లో సిరుల సాగు. ఉప్పు అనగానే సాధారణంగా వంటలే గుర్తొస్తాయి. అయితే పారిశ్రామికంగాను ఉప్పు వినియోగం పెరుగుతోంది. ఈ క్రమంలో ఇండియా పెద్ద మొత్తంలో విదేశాలకు ఉప్పును ఎగుమతి చేస్తుంది. అదే సమయంలో సంబంధిత పరిశ్రమల్లో పనిచేస్తున్న వారి సంరక్షణకు పలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదైతే దేని గురించి అంటే మన ఇండియాలో అయితే కోస్టల్ ఏరియాస్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఆ కోస్టల్ ఏరియాస్ నుంచి అయితే వాటర్ తీసుకొని అయితే ఈ సాల్ట్ అనేది అయితే తయారు చేస్తారు. మన ఇండియా కూడా అయితే ఇవి వేరే కంట్రీస్కి అయితే ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తుంది. ఇప్పుడు చేసినప్పుడు అయితే లైక్ అమెరికా, ఇంకా చాలా కంట్రీస్ అయితే ఉన్నాయి. ఇలా చాలా టన్స్ ఆఫ్ సాల్ట్ని అయితే మనం ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నాం వేరే కంట్రీస్కి అయితే. ఇప్పుడు అదే సిచ్యువేషన్లో అయితే ఆ పని చేస్తున్న వర్కర్స్ వాళ్ళకు కూడా అయితే గ్యారంటీ అయితే ఉండాలని అయితే గవర్నమెంట్ ఇప్పుడైతే కొత్తగా అయితే స్కీమ్ అయితే చేయబోతుందని అయితే చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా పెరిగిన గిరాకీ. భారత్లో సముద్రపు నీరు, ఉప్పు నీటి సరస్సులు, భూగర్భ రాతి నిక్షేపాలు ఉప్పు ఉత్పత్తికి ప్రధాన వనరులు. ఇదైతే మన ఇండియాలో అయితే కోస్టల్ ఏరియాస్ నుంచి అయితే ఈ ఉప్పు నీటి సరస్సులు, అంటే ఇప్పుడు సాల్ట్ వాటర్ లేక్స్ కూడా అయితే ఉన్నాయి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Center extending opposition help to resolve water disputes. Kishan, this is told by the Kishan our the Ministry of Jal Shakti told MJS about the some CJI's plea. Heavy rush at Tirumala pushes darshan wait time to over 24 hours. This is about the for the darshan of Sri Venkateshwara Swami in Tirumala. The total it is taking 24 hours overall. Bad neighbors don't get to tell India how to combat terror. EAM. This is told by the every right to defend.
ఇప్పుడు వసుంధర పేజ్, భవిష్యత్తులోకి చూడండి. ఇదైతే ఫ్యూచర్లోకి చూడండి, ఒక వ్యక్తి గురించి అయితే తెలుస్తుంది అనేది ఇచ్చారు. ఇప్పుడు ఈతరం పేజ్, నిర్ణయం సరే మరి అమలు. ఇదైతే ఒక హ్యూమన్కున్న క్వాలిటీస్, అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా అనుకుంటే అది చెయ్యాలా లేదా అని అయితే ఒక ప్లానింగ్ అయితే ఉండాలని అయితే ఇచ్చారు ఇక్కడ.
MP dirty water deaths pit IMC corporators against officials. This is about the IMC means Indian Indore Municipal Corporation. The Indore Municipal Corporation is telling that the corporators against the officials there was a dirty water. Two held for raping of women cops uniform in Chandigarh. Government direct Strength to remove all obscene, unlawful content. This is about the some unlawful content.
Sports page champion నాన్న శరత్ కెరియర్లో మలుపు. ఇదైతే అర్జున్ ఇరిగేసి గారి గురించి అయితే ఇచ్చారు. ఒక మీటింగ్లో అయితే చెప్తున్నారు. కివీస్తో వన్డేలకు భారత జట్టు ఎంపిక నేడు. ఇదైతే ఇప్పుడు మనకి ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ అయితే ఓడిఐ సిరీస్ అయితే ఉంది ఈ మంత్ 11th నుంచి అయితే. ఇప్పుడు దాని గురించి మన ఇండియన్ టీంని అయితే రెడీ చేస్తున్నారు. సెప్టెంబర్లో బంగ్లాకు భారత్. ఇదైతే ఈ ఇయర్ సెప్టెంబర్లో అయితే బంగ్లాదేశ్లో అయితే మనకి మ్యాచెస్ అయితే ఉన్నాయి. బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా అయితే 3 ఓడిఐస్ ఇంకా 3 T20 matches అయితే ఉన్నాయి. స్టంప్స్ పై వేటు, రబాడా పునరాగమనం, T20 ప్రపంచ కప్నకు దక్షిణాఫ్రికా జట్టు. ఇదైతే ఇప్పుడు T20 series కూడా అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది. అందులో అయితే ఇప్పుడు సౌత్ ఆఫ్రికా నుంచి అయితే రబాడా గారు అయితే మళ్ళీ అయితే వస్తున్నారు. ఇప్పుడు సినిమా పేజ్ ట్రైలర్తో సందడి. ఇదైతే చిరంజీవి గారి ఒక కొత్త మూవీ నుంచి అయితే టీజర్ అయితే వచ్చింది.
AI software is eating the world. This is about the now AI means artificial intelligence, in Telugu Krutrima Meda. It was totally eating the world, means it is controlling the world. Government okays 22 electronics parts projects at 42 crore 42,000 crore investment. This is about the Samsung, Foxconn and Tata Electronics. The three companies are got 42 lakh crore rupees.
ఉపాధి హామీలో మార్పులతో పేదలకు తీరని అన్యాయం. ఇదైతే నిన్న అసెంబ్లీ మీటింగ్లో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. సుస్థిర అభివృద్ధికే మహానగర విస్తరణ. ఇదైతే శ్రీధర్ బాబు గారు అయితే అంటున్నారు. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఎయిర్ వాటర్ ప్యూరిఫైయర్లపై GST కోత, 15 రోజుల్లో మండలి సమావేశంలో నిర్ణయం. ఇదైతే ఎయిర్ వాటర్ ప్యూరిఫైయర్లపై అయితే GSTని అయితే పెంచబోతున్నారైతే ఇచ్చారు. ఇదైతే 15 డేస్లో అయితే ఇప్పుడు సమావేశంలోకి అయితే రాబోతుంది. GST అంటే goods and services tax. Electronic విడిభాగాల తయారీకి 41,863 కోట్ల ప్రతిపాదనలకు ఆమోదం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు చిప్ కోసం అయితే ఎలక్ట్రానిక్స్, ఈ ఎలక్ట్రానిక్స్ కోసం అయితే మొత్తం విడిభాగాలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ అయితే తయారీకి అయితే మొత్తం 41,863 crores అయితే కావచ్చు అనేది ఇచ్చారు. 4 లక్షల కోట్లు పెరిగిన సంపద. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 573 పాయింట్స్ అయితే పెరిగి 85,762 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 182 పాయింట్స్ అయితే పెరిగి 26,329 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఇంకా ఈరోజు ఇంకా రేపు అయితే స్టాక్ మార్కెట్కి అయితే holiday.
Sensex and sensibility trading range to AI. Diagnosis Darling has seen it all. This is about the Sensex was got profits now. It is in the 85,762 points. But so in start it was Sensex was started in the 1990. It was in the zero and no members was invested, and slowly slowly it went up to the higher, and COVID low was also came, but it was stopped in the 25,981.
సమాధానం ఇవ్వడం సమస్యగా మారితే ఇదైతే ఈ సైబర్ క్రైమ్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఏదైనా దేనికైనా రెస్పాండ్ అయితే అది క్రైమ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువైతే ఉన్నాయని అయితే చెప్తున్నారు. షిరిడి సాయికి 80 లక్షల స్వర్ణ కిరీటం. ఇదైతే షిరిడి బాబా గారికి అయితే మొత్తం 80 ల్యాక్స్ అయితే ఒక కిరీటం అయితే తయారైతే చేశారు.
Time to sell ODI blueprint. This is about the now Pant also not selected in the team. So the Pant was did a act on the team India. So they have told they checked his total runs and the highest score in 2018 to 20. His highest runs is only 71, and after 2021 onwards he scored 125, and overall his highest score is 125 runs not out. And in 2019 World Cup he done only 48 runs, so he was not selected. Foreign players quit India amid uncertainty. This is about the Roy Krishna, about the some.
mummy.
This is about the Chetan Shivakumar. He was a player, but he is playing now in the Indian Super League. Mummy.
George Clooney responds to Trump with a cheeky jab. This about the yesterday there was a meeting with the George and the Trump. In that Trump was then so many jokes.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Times of India.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.